సార్ ఇప్పుడే స్టార్ట్ చేశాను.
మీరు good, all the best.
Jabardast చేస్తున్నాను అండ్ సినిమాలు కూడా చేస్తున్నాను.
Focus, focus, focus. ఖచ్చితంగా పైకి వస్తావు.
మీ బ్లెస్సింగ్స్ కావాలి.
Right, God bless.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వాసు, వాసు వన్స్ మోర్ అని స్క్రీన్ నేమ్. నేను Jabardast ఆర్టిస్ట్, రాకెట్ రావు గారి టీంలో చేశాను. అండ్ మీ అందరిలాగే నేను కూడా Chiranjeevi గారి ఫ్యాన్ని. Chiranjeevi గారి ఫ్యాన్ ఎవరు కాకుండా ఉంటారు, ప్రతి ఒక్కరూ Chiranjeevi గారి ఫ్యానే. సో ఇక్కడైతే ఒక పాయింట్ నేను మాట్లాడదలుచుకున్నా, ఎక్కువ కాదు. యా, that's what ఏంటంటే ప్రతి ఒక్కరికి మర్యాద అనేది చాలా అవసరం. ఆ మర్యాద మిస్ అయినప్పుడే ఈగో అనేది బయటకు వస్తుంది. I'm right? Yeah. సరదాగా ఎవరికైనా, సరదాగా సీరియస్గా ఎవరికైనా Blood అవసరం అనగానే మనం వెళ్తాం, ఎక్కడున్నా సరే ఇవ్వాలబ్బా ఆ ప్రాణం నిలబడాలని వెళ్తాం. వెళ్ళిన తర్వాత హాస్పిటల్లోకి వెళ్ళంగానే ఎక్కడో ఆ బ్లడ్కి సంబంధించింది ఉంటుంది, అక్కడికి వెళ్ళాం. కూర్చో, పిలుస్తాంగా, వస్తున్నా ఉండు. వాళ్ళు వచ్చారా, వాళ్ళ తాలూకా వాళ్ళు ఎవరు రాలేదా, ఉండండి, వచ్చిన తర్వాత పిలుస్తా ఉండండి. ఇవి మనకి వినపడేది. I'm right or not? ప్రతి ఒక్కళ్ళు ఫేస్ చేసింది ఇదే. జనరల్గా మనమేమే ఉద్దేశంతో వెళ్తాం, ఆ ప్రాణం పోకూడదబ్బా, ఆ వ్యక్తి బతకాలి, ఆ వ్యక్తి బతకాలి అని మనం వెళ్తాం. ఇక్కడ వీళ్ళు చేసే డిస్టర్బెన్స్కి అమ్మ ఇంకొకసారి ఇక్కడ రాకూడదురా బాబు అనేలాగా వాళ్ళు బిహేవ్ చేసే కొన్ని ప్లేసెస్ ఉన్నాయి. పేర్లు వద్దు, ఎందుకంటే ఇది మెన్షన్ చేయాలి కాబట్టి డెఫినెట్లీ I mention it. So వాటితో పోలిస్తే Chiranjeevi Blood బ్యాంకు డిఫరెంట్. ఇదైతే బల్ల గుద్ది స్టాంప్ వేసి చెప్పొచ్చు, సూపర్. దాంట్లో మటుకి ఒక ఆరోగ్యం విషయంలో కానీ, శుభ్రత విషయంలో కానీ, మర్యాద విషయంలో కానీ Chiranjeevi గారు ఎంత గొప్పవారో Chiranjeevi Blood బ్యాంక్ కూడా అంతే గొప్పదే. కారణం ఏంటి అంటే మెయింటెనెన్స్ బ్రహ్మాండంగా ఉంటది. వచ్చినప్పుడు సార్ ఈ ఫామ్ ఫిలప్ చేయండి సార్, సార్ మీకు ఇంకో టైం పట్టింది, ఒక ఫార్టీ మినిట్స్ కూర్చోండి సార్, సార్ మిమ్మల్ని పిలుస్తాం sir, sir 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 that's we want sir, we need respect. మేము వస్తుంది ఒక ప్రాణం కోసం, మా పని మానుకొని మరీ వస్తా ఉన్నాం. ఎవరొకరికి ఇబ్బంది ఉంది, మనకు కూడా అలాంటి ఇబ్బంది అయిద్దేమో, నా పెళ్ళానికి అవుద్దేమో, నా చెల్లికి అయిద్దేమో, నా ఇంట్లో వాళ్ళకి అయిద్దేమోనని. సో మనం అంత మంచి దృక్పథంతో వెళ్ళినప్పుడు బయట మనం కోరుకునే చిన్నపాటి రెస్పెక్టే. దయచేసి లైవ్ చూస్తున్నారు కాబట్టి అందరికీ చెప్తున్నాను, ప్రతి ఒక్కరు కూడా చిన్నపాటి రెస్పెక్ట్ ఇవ్వండి. మేము ఎక్కడి నుంచో వస్తాం, ఆ ప్రాణం నిలబడాలి, మా అందరికీ అదే కావాల్సింది. అండ్ వన్ మోర్ థింగ్, మీ ఈరోజు ఇందాక సంపత్ గారు చెప్పారు, ఫ్రెషర్స్ అందరికీ, కొత్త కొత్త వాళ్ళకి అందరికీ Chiranjeevi గారితో ఫోటో దిగే అవకాశం వచ్చింది అని. నిజంగానే thank you sir. And ఇంకొకటి, ఇంతమంది మెగా అభిమానుల్ని ఒక తాటిపైన నడిపిస్తున్న king one and only Swaminaidu గారు, సార్ thank you sir. ఈ రోజు నాకు అవకాశం వచ్చింది ఈ రోజు ఇక్కడ నిలబడి మాట్లాడడానికి. Thank you so much. And once again మీ అందరినీ కలవడం నా అదృష్టంగా భావిస్తున్నాను అన్న.
సార్ ఇప్పుడే స్టార్ట్ చేశాను.
మీరు good, all the best.
Jabardast చేస్తున్నాను అండ్ సినిమాలు కూడా చేస్తున్నాను.
Focus, focus, focus. ఖచ్చితంగా పైకి వస్తావు.
మీ బ్లెస్సింగ్స్ కావాలి.
Right, God bless.